ఇప్పుడు మేమందరం కడప జిల్లాకు సంబంధించి, వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి 7 మంది ఇన్ఛార్జులు, ఎమ్మెల్యేలు, తర్వాత ముఖ్య నాయకులు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి మొత్తం పులివెందులకు సంబంధించిన మెడికల్ కాలేజీ, హాస్పిటలు, బిల్డింగ్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు చూడడం జరిగింది. సో మనం అందరం కూడా చూడడం జరిగింది. ఈ బిల్డింగ్కి సంబంధించి 542 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించాలా అని చెప్పి నిర్మించడం జరిగింది. దాంట్లో బ్యాలెన్స్ మిగిలింది ఒక 120 కోట్ల రూపాయల విలువైన బిల్డింగ్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. సో మిగతా ఎక్విప్మెంట్ అంతా కూడా రావడం జరిగింది. దాంతోపాటు రిక్రూట్మెంట్ కూడా పూర్తిగా చేయడం జరిగింది. ఎందుకంటే ఇది 24 మార్చిలో దీన్ని మా అప్పటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇది మొదలైంది. సో పాత హాస్పిటల్కి సంబంధించి అక్కడ మూసివేసి అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం అంతా కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడనే ఇప్పుడు పేషెంట్లు కూడా దాదాపు ప్రతిరోజు 600 నుంచి 1000 మంది ఓపీ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూసినాం. సో మనం అందరం కూడా వాళ్ళందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా చూసి, ఎందుకంటే చూసినా కూడా కళ్ళున్న కబోదిలాగా, అంటే వాళ్ళకేమో కళ్ళున్నాయి, ప్రజలందరినీ కబోదులను చేయాలన్న ఉద్దేశంతో ఆ రకంగా ఎమ్మెల్సీ గారిని పంపించి రామ్ గోపాల్ రెడ్డి గారిని ఆయన ద్వారా ఇదంతా కూడా బ్లఫ్ చేసే కార్యక్రమం, మోసం మళ్ళీ చేయాలి ప్రజలకు, అబద్ధాలు మళ్ళా చెప్పాలా అని చెప్పేసి ఈ కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి ఇక్కడ ఏమీ లేదు అని చెప్పి. సో ఇది ఇంకా 120 కోట్లకు సంబంధించిన ఇంకా బిల్డింగ్లు దాదాపు 70%, 80%, 90% కొన్ని రంగులు మాత్రమే పెండింగ్ ఉన్న పరిస్థితి మనం చూసినాం. సో అవన్నీ కూడా ఎందుకంటే ఇది 5 ఏళ్ల కాలం చేయాల్సిన ప్రాజెక్ట్ ఇది.
ఒక్కసారి చేసేదేం లేదు. సో ఒక్కసారి ఎందుకంటే ఎన్ఎంసి ఇది నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు అంటే వాళ్ళ మొదటి సంవత్సరానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఉంటుంది అని చెప్పేసేసి వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 50 సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ చేతగాని ప్రభుత్వం, ఈ దద్దమ్మ ప్రభుత్వం ఇదంతా కూడా ప్రైవేటు వ్యక్తులకందరికీ అమ్మేయాలన్న సదుద్దేశంతో దాన్ని అంతా కూడా వాళ్ళు ఇది వద్దు అని చెప్పేసేసి ఒక ప్లాన్ ప్రకారం ముందుగానే చెప్పిన పరిస్థితి అనమాట. మాకు సీట్లు వద్దు అని చెప్పేసేసి చాలా దారుణం. ఎవరైనా కూడా సీట్లు తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తారు ఇంకా ఎక్కువ. ఎందుకంటే ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిందనుకోండి, మేము ఇవన్నీ కూడా ఈ టైంలో పూర్తి చేస్తాము అంటే 50 సీట్లు కాదు కదా, 150 సీట్లు తప్పకుండా వచ్చి ఉండనమాట. సో అది వదిలేసేసి ఉన్న 50 సీట్లు కూడా తీసేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ఇక్కడనే చాలా అనంతపూర్ కాలేజ్ చూసినాం, అలాగే కర్ణాటకలో చూసినాం, మిగతా హైదరాబాద్లో చూసినాం. ఇవన్నీ కూడా చూడడం జరిగింది. ఎందుకంటే కాలేజీ పర్మిషన్ వచ్చిన తర్వాత అక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్లోనే టెంపరీగా నడిపే కార్యక్రమం చేస్తారన్నమాట. కాలేజీలను ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు దాంట్లో నడిపి అంతలోగా వీళ్ళు బిల్డింగ్లు కట్టి దాంట్లోకి మారే కార్యక్రమం చేసింది చూసినాం తప్ప ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కట్టిన పరిస్థితి ఎక్కడా లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, ఎందుకంటే జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజీ ఉండాలి. మెడికల్ కాలేజీ ఉంటే దానికి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ అన్ని ఫెసిలిటీస్ అన్ని వస్తాయి, వచ్చినందువల్ల ప్రజలందరికీ మేలు జరుగుతుంది అని చెప్పేసి వైద్యం వాళ్ళ చేతికే వాళ్ళ ముందుకొచ్చే విధంగా చేసిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది, అప్పటి ముఖ్యమంత్రి గారిది. చాలా దూరదృష్టితో ఆలోచన చేసి అవన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూసినామన్నమాట. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి వైద్యము, అది నాణ్యమైన వైద్యం ఉండాలి అన్న ఉద్దేశంతో పెట్టిన పరిస్థితి అన్నమాట. సో అటువంటి దాన్ని ఈరోజు ఈ రకంగా ప్రైవేటు వ్యక్తులకు అందరికీ అమ్మే కార్యక్రమం ఇది ఒకటే కాదు, రాష్ట్రమే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని ఆస్తులు అమ్మే కార్యక్రమమే చేస్తున్నారు. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భవిష్యత్ తరాలు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు అంటే ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తులు. ఈ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజలకు మాత్రమే ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో తప్పకుండా అందరూ పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ ప్రైవేటైజేషన్ అనేది ఇక్కడ కాదు, దీనికంటే ముందే దానికి అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతుంది. టూరిజంకు సంబంధించి దాదాపు 20-30 వేల కోట్ల రూపాయలైన ఆస్తులన్నీ కూడా అమ్మే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. టెండర్లు కూడా పిలవడం జరిగింది. పోర్టులను అమ్మే కార్యక్రమం చేయడం జరిగింది. అన్ని రకాలైన ఫిష్ కు సంబంధించిన ఫిషింగ్ హార్బర్లను కూడా అమ్మే కార్యక్రమం చేసిన పరిస్థితి. అదే కాకోకుండా పాలకు సంబంధించి గతంలోనే హెరిటేజ్ అనేది ఆయనకు ఉందని చెప్పేసి మొత్తం పాల ఉత్పత్తినే దాన్ని అడ్డుకున్న పరిస్థితి మనం చూసినాం. మనం ఆ పాల శీతలీకరణాలను అన్ని కూడా మనం అన్ని కూడా బలహీనం చేసిన పరిస్థితి గతంలో చూసినాం. ఆర్టీసీని అమ్మే కార్యక్రమం మనం చూసినాం అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రైవేటుగా అన్ని అమ్మేసే కార్యక్రమంలో భాగంగానే ఇన్ని చేయడం జరుగుతోంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా 74, 75 ఏళ్ళ వయసులో ఆయన ముఖ్యమంత్రి చేసింది ఏంది అంటే ఈ రాష్ట్రాన్ని అమ్మే కార్యక్రమం అన్నమాట. ఇది లాస్ట్ చివరి అన్నమాట ఇది. సో లాస్ట్ ఇయర్ వేసుకుందామని చెప్పేసి ఈ రకంగా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. అంటే ఇంతకుముందు లక్షల కోట్లు సంపాదించినారని చెప్పేసి చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారిని. లక్షల కోట్లు కాదు కదా, కోట్లాది కోట్లు సంపాదించాలన్న ఉద్దేశంతో ఆయన ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి కొత్త అన్ని అబద్ధాలన్నీ చెప్పి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగిందనమాట. ఎందుకంటే ఇవన్నీ అమ్ముకోవడానికి కోసమే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా విద్యార్థులు, నిరుద్యోగులు, మిగతా అందరూ కూడా ఏదైతే ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ దగులుబాజీతనాన్ని ఆపాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ దుర్మార్గమైన చర్యలను ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ అమ్మే కార్యక్రమాన్ని, ఇది ఒకటే కాదు, టూరిజమే కాదు, వైజాగ్ స్టీల్ అంతా కూడా అమ్మేసే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉంటే దానికి మద్దతు ఇచ్చిన పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఎందుకంటే మనకు సంబంధించి డబ్బులు, కమిషన్లు, లంచాలు వస్తాయన్న ఉద్దేశంతో తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మైన్స్ అమ్మే కార్యక్రమం చేస్తున్నారు, అన్ని రకాలైన డిఎన్ఏ అమ్మే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. సో దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఎప్పుడైనా కూడా ఎమ్మెల్సీ గారు కానీ ఇంకా ఎవరైనా కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా రావచ్చు, వాళ్ళను ఇదే ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి చూపించమని చెప్పేసి చెప్తున్నాం అనమాట. ఏదో అది థర్డ్ ఫేజ్ లోనో ఫోర్త్ ఫేజ్ లోనో చేయాల్సిన బిల్డింగుల్లో చూపించి ఇదంతా కాలేదని చెప్పేసి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. సో తప్పకుండా ఎన్ఎంసీ అనేది, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది ఊరికే ఆషామాషి కాదు, అది ఖచ్చితంగా రికమెండేషన్స్ ఉంటే ఇచ్చేది కాదు. ఈడ 150 సీట్లు ఉంటే 150 సీట్లు ఇచ్చిండొచ్చు, ఎందుకు లేదు? ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 50 సీట్లకు సంబంధించి ప్రస్తుతానికి ఉంది, నెక్స్ట్ ఇయర్ నీకు 150 సీట్లు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ ప్రజలకు సంబంధించి లాస్ట్ ఇయర్ 24-25 సంబంధించి 50 సీట్లు, ఈ సంవత్సరం ఇంకొక 150 సీట్లు, మొత్తం 200 సీట్లు ఈ ప్రజలకు మనం ఇవ్వలేకపోయే కార్యక్రమం జరుగుతోంది. సో ఈ రకంగా ఇది రాష్ట్రానికే నిజంగా కూడా చాలా దారుణం. ఎందుకంటే అన్ని అమ్ముకునే కార్యక్రమం, సీట్లు అమ్ముకునే కార్యక్రమం. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్ ఉంటే బీదవారికి మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. బీదవారు చదువుకునే దానికి అవకాశం ఉండే కార్యక్రమం జరుగుతుంది. అదే ప్రైవేట్కి ఇస్తే దాన్ని కోట్లాది రూపాయలతోటి ఎంబీబీఎస్ సీట్లు అమ్ముకునే కార్యక్రమం చేసే కార్యక్రమం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వ్యాపారం చేసేదానికి మాత్రమే ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా దీన్ని ఆపే కార్యక్రమం అయ్యేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి ఉద్యమాలు నడిపించే కార్యక్రమం చేస్తున్నారు. మాకు తోడుగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా కదలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది ఆగేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. మా ప్రాణాలు అర్పించైనా కూడా మేము ఆపేదానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.